కాపాడటానికి అని చెప్తా ఉన్నారు అసలు బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఆ మాట మాట్లాడు ఎందుకంటే దిగువన ఇప్పుడు గంటలు పడ్డాయి మూడు గంటలు ఇక్కడ కింద పడ్డాయి మరి పైన గేట్లు తీసుకుని ఉంటే అసలు ఈ కాలం కూపం చేసే కొంత గేట్లు ఎత్తిన మాట నిజమే ఎత్తకపోతే నలభై వేల క్యూసెక్ ఈ కెపాసిటీ ఉంది అసలు ఇప్పుడు కనీసం అటు కొంత ఇటుకొంత వచ్చినందులో కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం దిగిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఏమిటం ఈ సాక్షి పత్రిక సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్రపు పత్రిక గాని దరిద్రపు ఛానల్ గానీ ఉండదు టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రం తీవ్రమైన నష్టం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను ఇదే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు శ్రీ కృష్ణానదికి ఆ రోజు కొడికెళ్లపూడిలో తామయ్య అనే ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్లి చనిపోతే నేను ఇరవై సార్లు కలెక్టర్ ను ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఉండాలి ఈ రోజుకి రాలా నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది నలభై ఎనిమిది గంటల గడవక ముందే కోటేశ్వరరావు అని లైన్ మ్యాన్ కి ముప్పై రెండున్నర లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో పరిహారం ఇచ్చాం అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఐదుగురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి ఒకళ్ళకి చెక్కిచ్చాం ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు మిగతా వాళ్ళకి చెక్కులు రెడీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద పని చేస్తే ఏం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద పని చేస్తే ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా మాకు అర్థమైంది ప్రజలొక్కటే గమనించాల్సింది పైన ఎగువనున్నటువంటి హెడ్రేక్ లెట్ల దగ్గర గేట్లు ఎత్తడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు కొద్ది నీరు వస్తేనే కట్ట మూడు చోట్ల దిగింది అదే గనక గేట్లు ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు పట్ట మూడు గంటలు పోడవడానికి మంత్రి గారు రాత్రి అనకా పగలనక వర్షం అనకా ఎండనక గాలి వెనక ఇక్కడ నిలబడి మూడు రోజులు బట్టి పని చేపిస్తుంటే రెండు గంటలు పూడ్చాం మూడో గంట రేపు ఉదయానికి అవడం కూడా కష్టం మంత్రి గారు కాళ్ల మీద నిలబడి పని చేస్తా ఉన్నారు మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితుడికి ఇబ్రహీంపట్నంలో లంక పెదలంక చిన్న లంక ఇబ్రహీంపట్నం పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నేళ్లలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే పది లక్షల బిల్లు అయింది ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఐదు పైసలు బిల్ కానీ ఈ రోజున మూడు కోట్ల వరద బాధితులకు పంపిస్తాం నీళ్లు పంపిస్తాం పాలు పంపిస్తాం ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన భరోసా ఇది నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కార్యకర్తలకి నాయకులకి చెప్తా ఉన్నా మోసపోయాం ఒక్క అవకాశం ఇచ్చి ఇవ్వమంటే ఇచ్చాం జరిగిన నష్టాలు కష్టాలు ఏ జరుగుతున్నాయి ఈ రోజు మీరు అంతా గమనించండి రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణ చేయట్లేదు అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను నాడు నేడు దయచేసి సాక్షి పేపర్ చదివి సాక్షి ఛానల్ చూసి వాళ్ళు చెప్పే కల్పతాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి ప్రజానికి